తెలుసుకుంటున్నామండి. అలాంటిది ఇవాళ tamilnadu రాష్ట్రానికి సంబంధించి గవర్నర్గా ఎవరైతే ఉన్నారో rn Ravi గారు తన వద్ద బిల్లులను అట్టిపెట్టుకోవడంతో మనకి supreme court అనేది జోక్యం చేసుకొని చట్టవిరుద్ధంగా తన వద్ద బిల్లులు అనేది ఉంచుకుంటున్నారని మనకి చెప్పడం అనేది జరిగింది. దీనిలో భాగంగా governor యొక్క అధికారాలు, అలానే ఆయన సంబంధించి ఏదైతే విషయాలు ఉంటాయో అవన్నీ కూడా మనము ఈ లైవ్లో డిస్కషన్ చేద్దామండి. మనకి ప్రధానమైనది ఏంటంటే మనకి supreme court పేర్కొంది, governor విషయంలో బిల్లులు ఆమోదానికి governor గారు ఎట్టి పరిస్థితుల్లో కాలయాపన అనేది చేయటం అనేది చట్టవిరుద్ధమని supreme court తన యొక్క తీర్పులో పేర్కొందండి. అలానే governor వారు ఏదైతే రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్ర గవర్నర్కి ఉంటారో ఆ రాష్ట్ర మంత్రివర్గము సూచనలకి కట్టుబడి ఉండాల్సిందని మనకి supreme court అనేది పేర్కొంది. అలానే ప్రభుత్వ నిర్ణయాలకు కూడా అడ్డు కాకూడదని గవర్నర్ని చెప్పడం అనేది జరిగిందండి. tamilnadu దాదాపు మనకి అసెంబ్లీ governor 10 బిల్లులు కూడా ఆమోదం పొందినట్టే supreme court పేర్కొంది. మనకి ప్రజాస్వామ్య దేశంలో మనకి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన tamilnadu ప్రభుత్వము పంపిన 10 బిల్లులపై ఆ రాష్ట్ర governor rn Ravi ఎలాంటి నిర్ణయము తీసుకోకుండా మూడేళ్ల పాటు తొక్కిపెట్టడము చట్టవిరుద్ధమని, ఏకపక్ష చర్య అని supreme court అనేది ఆగ్రహం అనేది వ్యక్తం చేసిందండి. ఆ బిల్లుల విషయంలో governor సదుద్దేశంతో వ్యవహరించలేదని, తాము ఈ కేసులో తీర్పు ఇచ్చిన తర్వాత ఆ బిల్లులను మనకి రాష్ట్రపతి పరిశీలనకు పంపించిన అవకాశం అనేది కూడా అనవసరమని ధర్మాసనం అనేది అభిప్రాయపడిందండి. ప్రభుత్వము రెండోసారైనా పంపినప్పుడైనా governor ఆ బిల్లును ఆమోదించి ఉండాల్సిందని అభిప్రాయం అనేది పడింది. అలానే మనకి ఆర్టికల్ 142 ప్రకారము తనకున్న విశేష అధికారాలను వినియోగించుకొని స్టాలిన్ సర్కార్ రెండోసారి గవర్నర్కి పంపినప్పుడే ఆ 10 బిల్లులు ఆమోదం పొందినట్టే ఉన్నట్టే supreme court తన తీర్పులు అనేది పేర్కొందండి. అలానే కొన్ని కీలకమైన సూచనలు అనేది ఈ సందర్భంగా మనకి supreme court అనేది చేయటం అనేది జరిగిందండి. దీని గురించి మనందరికీ ఒక అవగాహన అనేది ఉండాలి. ఇదే అంశం మీదకి చాలాసార్లు మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ప్రధానమైన సమస్యలు governor యొక్క విధులు, అధికారాల మీదే మనకి ఎక్కువగా ఆధారపడి ఉంటాయండి. ఈ సంచలన తీర్పులో ఇకపై బిల్లులకు సంబంధించి రాష్ట్రపతి ఏమైనా చర్యలు తీసుకున్నా అవి చెల్లుబాటు కావని మనకి స్పష్టం చేసింది. అలా అనుకుని తాము గవర్నర్లు అధికారాలను తక్కువ చేసినట్లు కాదని supreme court ఈ సందర్భంగా కూడా మనం గమనించాలండి. గవర్నర్లు తీసుకునే చర్యలని పార్లమెంట్ ఉండాలని, ఆ సాంప్రదాయాలకు గౌరవం ఇవ్వాలని.
supreme court అనేది పేర్కొంది. ప్రధానంగా మనం కనుక చూస్తే కేంద్ర దర్యాప్తు సంస్థలో కూడా పనిచేశారండి rn Ravi గారు. అంతకుముందు ఆయన నాగాలాండ్ గవర్నర్గా పనిచేశారు. ప్రస్తుతం tamilnadu గవర్నర్గా 2021 నుంచి మనకి బాధ్యతలు స్వీకరించి ఆయన విధుల్లో అనేది కొనసాగుతున్నారండి. tamilnadu సర్కార్కు మధ్య బిల్లులు ఆమోద విషయంలో ఘర్షణ అనేది కొనసాగుతూనే ఉంది. దీంతో తాము పంపిన బిల్లుల్లో governor ఆమోదం తెలియకుండా కాలయాపన అనేది చేస్తున్నారు ఆరోపిస్తూ tamilnadu సర్కారు 2023 నవంబర్లో supreme court ను అనేది ఆశ్రయించిందండి. ఆ బిల్లులపై governor నిర్ణయం తీసుకునేందుకు గడువును నిర్దేశించాలని కూడా ప్రభుత్వం తన పిటిషన్లో కోరింది. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన వారు ఎవరైతే supreme court జడ్జిలు ఉంటారో వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవాలండి. ఒకటి జేబీ పార్దివాలా, అలానే జస్టిస్ are మహదేవన్తో కూడిన ధర్మాసనం అనేది ఈ మనకి రాజ్యాంగంలోని మనకి ప్రధానమైన 200 అధినీకరణం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లుల విషయంలో governor ముందే మూడు మార్గాలు ఉంటాయని ధర్మాసనం అనేది పేర్కొందండి. ఒకటి, ఆయా బిల్లులను governor అనేవాళ్ళు ఆమోదించడం. రెండు, వాటిని పెండింగ్లో ఉంచి అలానే ప్రభుత్వం అనేది కోరటం. మూడు, ఏదైనా బిల్లు రాజ్యాంగానికి అలానే ఆదేశ పత్రాలకు లేదా ప్రభుత్వ విధానాలకు విరుద్ధంగా ఉందని భావించిన, జాతీయ ప్రాధాన్యం ఉన్న అంశంగా భావించిన దాన్ని రాష్ట్రపతి పరిశీలనకు పంపడమని supreme court ఈ విధంగా మనకి గుర్తు చేసిందండి. ఒకవేళ బిల్లుకు సమ్మతి తెలుపకూడదని భావిస్తే governor దాన్ని తన వద్ద పెట్టుకోకూడదని, అలానే పునర్పరిశీలన కోసం పంపుతూ మళ్ళీ అసెంబ్లీకి తిప్పి పంపాలని స్పష్టం చేసిందండి. శాసనసభ దాన్ని మరోసారి యథాతథంగా ఆమోదించి మళ్ళీ governor వద్దకు పంపితే దాన్ని మనకి సమ్మతం తెలపడం మినహా గత్యంతరం లేదని, దాన్ని పెండింగ్లో పెట్టరాదని, అలానే రాష్ట్రపతి పరిశీలనకు పంపలేరని ఈ సందర్భంగా మనకి supreme court అనేది తేల్చి చెప్పింది. ఒకవేళ రెండోసారి పంపిన బిల్లు కనుక మొదటి దానికన్నా కూడా భిన్నంగా ఉంటే మాత్రమే రాష్ట్రపతి పరిశీలనకు పంపగలరని వివరించిందండి. రాజ్యాంగంలో గవర్నర్కు వీటో అధికారాలు ఉన్నట్లు ఎక్కడా లేదని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసిందండి. బిల్లులపై నిర్ణయం అనేది తీసుకోవడానికి సంబంధించి ఆర్టికల్ 200లో నిర్దిష్ట కాల పరిమితి, అలానే ఏ నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేసి పాలనా యంత్రాంగానికి అడ్డుగా నిలవరాదని మనకి ఈ సందర్భంగా స్పష్టం చేసింది. అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై governor ఏ నిర్ణయం తీసుకోకపోతే అవి ఉట్టి కాగితాలుగా అలానే మాంసం లేని అస్థి పంజరంగా మిగిలిపోతాయని ఆందోళన అనేది వెల్లబుచ్చింది. రాజ్యాంగంలో అధునీకరణ 216 governor తీసుకునే ఏ నిర్ణయమైనా న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని మనకి స్పష్టం చేసిందండి. అలానే గడువు కూడా పరిమితమైన supreme court తన తీర్పులో అనేది చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లును ఆమోదించడానికి నిర్ణీత గడువు గురించి ఎక్కడ ప్రస్తావించకపోవడం కూడా మనము governor వాటి నెలల తరబడి పెండింగ్లో ఉంచడానికి వీలున్నట్లు భావించకూడదు అన్నారండి. రాజ్యాంగంలో ఇలా నిర్ణీత గడువులు సూచించిన విషయాల్లో తగు నిర్ణయాన్ని అందరికీ ఆమోదయోగ్యమైన గడువులోగా తీసుకోవాలని భావించాలన్నారండి. ఈ నేపథ్యంలో governor ఏదైనా బిల్లును పెండింగ్లో ఉంచడానికి అలానే ఆమోదించడానికి ఒకటికి మన నుండి 3 నెలలు గడువుగా నిర్ణయిస్తున్నట్టు మనకి supreme court ధర్మాసనం అనేది పేర్కొంది. ఆర్టికల్ మంత్రివర్గం యొక్క ఏ సలహాలు ఉంటాయో వాటిని అనుగుణంగా వ్యవహరించాల్సిందని supreme court అనేది తేల్చి చెప్పిందండి. అలానే అంబేద్కర్ గారి వ్యాఖ్యను ఉటంకించింది supreme court. governor Ravi వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై వెలువరించడానికి ముందు ధర్మాసనం రాజ్యాంగం ఎంత ప్రయోజనకరమైనదైనా దాన్ని అమలు చేసేవారు మంచివారు కాకపోతే అది చెడ్డదే అవుతుందని అన్న డాక్టర్ స్ఫూర్తిని మనకి ఈ సందర్భంగా supreme court అనేది ఉటంకించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 10 బిల్లులపై governor Ravi తీసుకున్న చర్యలు నిబంధనల ఉల్లంఘనలు మాత్రమే కాక ఘోర తప్పిదమని చెప్పడం తప్ప తమకు మరో మార్గం లేదని ధర్మాసనం అనేది అసహనం కూడా వ్యక్తం చేసిందండి. పాలనా వ్యవహారాల్లో governor అప్రమత్తంగా వ్యవహరించాలి తప్ప అడ్డంకి కాకూడదని చెప్పింది. ఈ తీర్పుతో మనకి ప్రధానమైనది ఇంకా ముఖ్యమంత్రి గారు ఎంకే స్టాలిన్, tamilnadu governor ముఖ్యమంత్రిగా ఉన్న ఎంకే స్టాలిన్ గారు రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలకు ముఖ్యమంత్రి ఛాన్సలర్గా వ్యవహరించే బిల్లు కూడా ధర్మాసనం ఆమోదం తెలిపిన నేపథ్యంలో governor Ravi ఛాన్సలర్ పదవిని కోల్పోయారు. ఇంకపై సీఎం స్టాలినే ఛాన్సలర్గా వ్యవహరించి పెండింగ్లో ఉన్న వివిధ వర్సిటీల వీసీల నియామకం అనేది చేస్తారని కూడా మనకి దీని ద్వారా మనకి తెలుస్తుంది. అలానే governor ఎలా ఉండాలంటే కూడా మనకి కొన్ని సూచనలు అనేది supreme court అనేది చేసిందండి. governor ప్రవర్తన ఎలా ఉండాలనే అంశంపై కూడా supreme court పలు సూచనలు అనేది చేసింది. governor పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి కట్టుబడి వ్యవహరించాలండి. అలానే రాష్ట్ర ప్రభుత్వంతో రాజకీయంగా వ్యవహరించకుండా ప్రభుత్వ సన్నిహితుడిగా వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికైన ప్రభుత్వానికి అడ్డుగోడలా వ్యవహరించకూడదండి. ఎల్లప్పుడూ రాజ్యాంగ విధులకు సక్రమంగా నిర్వర్తించాలి. తాను చేసిన ప్రమాణ స్వీకారానికి కట్టుబడి పనిచేయాలని, అలానే తాను తీసుకునే చర్యలు జనామోదానికి దగ్గరగా ఉన్నాయా, రాజ్యాంగం ప్రకారం ఉన్నాయని స్వీయ పరిశీలన కూడా చేసుకోవాలని మనకి supreme court అనేది చెప్పిందండి. అలానే మనకి కొన్ని విషయాల్లో supreme court కనుక శాసనసభ తీర్మానించి పంపిన బిల్లులను governor గరిష్టంగా 4 రోజులకు మించి పెండింగ్లో ఉంచకూడదని కూడా ఈ సందర్భంగా చెప్పింది. ఒకవేళ మంత్రివర్గం సిఫార్సుల మేరకు రాష్ట్రపతి పరిశీలనకు పంపాలని భావిస్తే కనుక 4 రోజుల్లోనే పంపాలని చెప్పింది. అలానే మంత్రివర్గ సలహాలు సూచనలకు విరుద్ధంగా సమ్మతిని నిలుపుదల చేయాలని governor భావిస్తే ఆ విషయాన్ని తెలుపుతూ గరిష్టంగా 3 నెలలలోపు బిల్లును తిప్పి పంపాలి. అలానే మంత్రివర్గ సలహాలు విరుద్ధంగా బిల్లులకు రాష్ట్రపతి పరిశీలనకు పంపాలని భావిస్తే గరిష్టంగా 3 నెలలలోపు ఆ పని అనేది చేయాలని చెప్పిందండి. governor తిప్పి పంపిన బిల్లులను అసెంబ్లీ కనుక మళ్ళీ ఆమోదించి గవర్నర్కు పంపితే దాన్ని గరిష్టంగా నెలలోపు ఆమోదించాలని మనకి ఈ సందర్భంగా supreme court అనేది చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి ఏదైతే tamilnadu versus governor మధ్య జరుగుతున్న వివాదం గురించి ఇది మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. Please subscribe my channel. Thanks for watching everyone.